కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాను, మీరు ప్రభుత్వంలో వచ్చింది మీ మేనిఫెస్టోలో 6 గ్యారంటీల ద్వారా కాదా? మీరు మోసపూర్వకంగా చేసినటువంటి ఒక 420 వాగ్దానాలు కావా? ఈ రోజు మీరు అధికారంలో వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాను. రైతు బంధు బంద్ అయిపోయింది, దాదాపు రుణమాఫీ చేయట్లేదు, విద్యార్థుల ఫ్రీ రియంబర్స్మెంట్ లేవు. మీ ప్రయాణం కేవలం ఢిల్లీ మాత్రమే పరిమితమైంది, తెలంగాణలో మీ ప్రభుత్వం కూడా ఆగిపోయిందని కాంగ్రెస్ పార్టీ పరిపాలన పక్కకు పెట్టింది. మెదక్ జిల్లాలో 2 ప్రాజెక్టులు మనకు ఉన్నాయి ఇక్కడ, అది మంజీరా కావచ్చు, సింగూరు ప్రాజెక్ట్ కావచ్చు. మరి దానికైనా ఉన్నటువంటి ఒక ఇరిగేషన్ ఏది ఉన్నాయో ఈరోజు ఇక్కడ రైతులు అడుగుతా ఉన్నారు, నీరు వదలండి అని చెప్పేసి. కానీ ప్రభుత్వం దాని మిషన్ పట్టించుకోవట్లేదు. ప్రభుత్వము గతంలో తీసుకున్నటువంటి మల్లన్న సాగర్ కానీ ఇంకా అనేక ప్రాజెక్టులకు తీసుకున్న భూములు ఎవరి భూములు ఏదైతే తీసుకున్నారో ఆ రైతులకు ఇంకా కాంపన్సేషన్ ఇవ్వలేదని చెప్పేసి కూడా మా దగ్గరికి చాలా మంది వస్తున్నారు కేసు చేయడానికి. రైతులకు మోసం చేసినటువంటి ప్రభుత్వం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. భారతదేశంలో అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందాలనే ఆలోచన బీజేపీది. అందుకే ఈ రాష్ట్రంలో బీజేపీ వస్తే డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుంది, డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే ఉమ్మడి మెదక్ జిల్లా కూడా అభివృద్ధి మార్గంలో ఉంటుందని చెప్పి తెలియజేసిన మిత్రులారా. ఈరోజు బీసీలకు సంబంధించిన వస్తే భారతీయ జనతా పార్టీ ఇది బీసీల పార్టీ. భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి ఈరోజు బీసీ కులస్తుడు అని చెప్పేసి మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు క్యాబినెట్లో దాదాపు 20 మంది పైగా మంత్రులు బీసీలు ఉన్నారు. అతి ఎక్కువ మంది బీసీలే ఈరోజు మనలో ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎమ్మెల్యేలు కూడా భారతీయ జనతా పార్టీలో ఎక్కువ మంది బీసీలు ఉన్నారు. బీసీ బీసీ అని చెప్పి మీరు అంటున్నారు కదా, మరి నిజంగా ఆ చిత్తశుద్ధి మీకుంటే రేవంత్ రెడ్డి గారిని రిజైన్ చేయమని చెప్పండి, బీసీని ముఖ్యమంత్రి చేయండి. ఇక్కడ నేను కూడా రిజైన్ చేస్తాను కూడా వారికి చెప్పండి. కాంగ్రెస్ పార్టీ బీసీలు మాట్లాడితే కాదు, చిత్తశుద్ధి ఉండాలనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు బీసీ కమిషన్ తెచ్చింది ఎవరు? భారతీయ జనతా పార్టీ తెచ్చింది. గతంలో బీసీ కమిషన్ లేదు కాబట్టి భారతీయ జనతా పార్టీ తెచ్చింది బీసీ కమిషన్. ఓబీసీలకు ఈరోజు సంక్షేమ పథకాలు ఎక్కువ తెచ్చింది ఎవరు? భారతీయ జనతా పార్టీ. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన కింద ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తికి బీపీఎల్ వారికి 5 కిలోల బియ్యం ఉచితంగా మనం ఇస్తా ఉన్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ గత 10 సంవత్సరాలుగా వాళ్ళ ప్రభుత్వంలో ఉంటే వారు చేసింది ఏంటంటే ఈ దేశాన్ని దోచుకున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత అవినీతి రహితమైన ప్రభుత్వాన్ని ఇచ్చినామనే విషయాన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు. రేపు సర్పంచులు, వార్డు మెంబరు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ గెలిపించే బాధ్యత కూడా నాదే. ఏ సేవలైతే నేను ఒక న్యాయవాదిగా అందించానో రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా మీకు తప్పకుండా సేవలు అందిస్తాను.